Private degree colleges fee reimbursement అయితే పెండింగ్లో ఉందని చెప్పేసి అయితే కాలేజ్ యజమానులు అయితే బంద్కి అయితే పిలిపించడం జరిగింది. ఇదే అంశం మీద మాట్లాడదాం. మనతో పాటు లెక్చరర్ చేసిన సాయి కుమార్ అయితే మనతో పాటు ఉన్నారు. ఆ, తను అది ఈ ఇన్స్టిట్యూట్ కూడా అదే ఆ, సాయంత్రం పూట ఇన్స్టిట్యూట్ కూడా నడుపుతూ ఉంటారు. లెక్చరర్ కూడా చేసిన అనుభవం కూడా ఉన్నది. ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో ఇప్పుడు ఈ కాలేజీ యాజమాన్యాలు బంద్కు అయితే పిలిపించడం జరిగింది. అంటే ఇప్పుడు ఎలక్షన్ కూడా ఉన్నాయి, ఇట్లాంటి అన్ని అంతకుముందు జీతాలు ఇవ్వట్లే అని చెప్పేసి ధర్నా కూడా చేశారు ఆ, సంఘాలు అని చెప్పేసి యూనియన్. సో ఇప్పుడు ఏం చెప్తారు మీరు?
తెలంగాణ ప్రభుత్వంది ఫస్ట్ ప్రయారిటీ అనేది ఎడ్యుకేషన్ పైన ఉండాలి. ఏ రాష్ట్రమైనా దేశమైనా డెవలప్ కావాలంటే అక్కడ విద్యా వ్యవస్థ చాలా చక్కగా ఉండాలి. కనుక ఈ పేద విద్యార్థులకు ఇచ్చే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది ఫస్ట్ ప్రయారిటీ, టాప్ మోస్ట్ ప్రయారిటీలో మన ప్రభుత్వానికి ఉండాలి. సో రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఎలక్షన్ కోడ్ ఉంది అంటూ కొద్దిగా వాయిదా వేసినా ఈ ఎలక్షన్స్ కాగానే వెంటనే ప్రైవేట్ కాలేజీలకు వాళ్ళకి ఇవ్వాల్సిన నిధులు అనేటివి వెంటనే అమలు చేయాలి. రాష్ట్రం అనేది ఎడ్యుకేషన్లో బ్యాక్వర్డ్ కాకుండా చూసుకోవాలి. అందరికంటే ముఖ్యము విద్య నేర్పించేటైన ఒక నేషన్ డెవలపర్ అన్నట్టు ఆ నేషన్ బిల్డర్కి జీతాలు అనేటివి లేటు కాకుండా టైంకి జీతాలు ఇవ్వాలి. ఎంతో ప్రైవేట్ కాలేజీలో ఇప్పటికీ ఎంతోమంది లెక్చరర్లకు, ఈ డిగ్రీ కాలేజీలో ఉన్న సార్లకు జీతాలు అనేటివి టైంకి అందుతలేవు. సో ఇది వెంటనే రిలీజ్ చేస్తూ పిల్లలకు మాత్రం వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ చేయాలని నేను ఇక్కడ కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఈ గురుకులాలకు సంబంధించి కూడా కావచ్చు కొంచెం సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఈ నాగర్కర్నూల్ సైడ్ కానీ ఈ గురుకులాల సమస్య ఉంటే ఈ టీచర్లు కొంతమంది ఆ, సరిగా ఉండట్లేదు, వీళ్ళు ఆ, డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి కొన్ని ఆరోపణలు వచ్చినాయి. నిన్న మొన్న కూడా ధర్నా కూడా చేయడం జరిగింది దాని మీద. మళ్ళీ ఇప్పుడు ఆ, గు- వేరే గురుకులాల్లో కూడా ఇతర సమస్యలు కూడా బయటపడతా ఉన్నాయి ఎడ్యుకేషన్ సంబంధించి. దాని గురించి ఏం చెప్తారు?
గురుకులాలు అనేటివి వాళ్ళకు ఫుడ్డు, వాళ్ళకు మంచి టీచింగ్ ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నాయి. మీరు చెప్పినట్టు కొన్ని జాలల గురుకులాలలో ఈ విధంగా జరుగుతుంది కనుక దీని లోటుపాట్లు కూడా చేయాలి. యాక్చువల్గా మనకు ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటూ ఇది కంటిన్యూస్గా మానిటర్ చేసేటట్టు ఉండాలి. సో చీఫ్ మినిస్టర్ దగ్గరనే ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పెట్టుకోవడం వల్ల ఆయన అంత టైం అనేది దానికి కేటాయించలేకపోతుండ్రు. సో రాష్ట్రం డెవలప్ కావాలంటే ఆ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ పర్సంటేజ్ కూడా బాగుండాలి, మంచి నాలెడ్జ్ ఉన్న పిల్లలు రావాలి. కనుక ఆ ఫస్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది ఈ విద్యా వ్యవస్థ చాలా మంచిగా ఉండనీకే ఇది ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్కి వెంటనే అపాయింట్ చేసేటట్టు చూసి అది ట్వంటీ ఫోర్ అవర్స్ మంచి పరిరక్షణలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు మంచి మెరుగైన విద్య అందించాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి.
మనకు ప్రపంచంలోనే వరల్డ్ బెస్ట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉన్నది ఫిన్లాండ్. అలాంటి దేశాన్ని ఎగ్జాంపుల్ తీసుకోవాలి. అక్కడ ఏమేం జరుగుతుందో చూడాలి. మన రాష్ట్రంలో కూడా వీలైతే మార్పులు చేర్పులు చేయాలి. కనుక ఈ కాంపిటేటివ్ వరల్డ్లో పిల్లలు బ్రతకాలంటే వాళ్ళకు టాలెంట్తో పాటు మంచి నైపుణ్యము, స్కిల్స్ కూడా నేర్పియాలి. వాళ్ళకు రేపటి రోజున మంచి ఉద్యోగాలు రావాలంటే ఇప్పుడు లేటెస్ట్ వస్తున్న artificial intelligence, cyber security, data science ఇలాంటి కోర్సులు కూడా వాళ్ళకు దాంట్లో అమలు పరిచి వాళ్ళని విద్యార్థుల్ని మంచి టాలెంటెడ్, మంచి స్కిల్ ఉన్నోళ్ళని లెక్క చేస్తే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఈ మధ్య మొత్తం సాఫ్ట్వేర్ అనేది చాలా జాబ్స్ పోతున్నాయి. కారణం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి పోతున్నాయి అని చెప్తున్నారు. కానీ మళ్ళీ కొత్త కొత్త రకమైన జాబ్స్ కూడా కొన్ని క్రియేట్ అవుతున్నాయి. అటువైపు మన యువత పోయేటట్టు కూడా ప్రభుత్వం చే కా ప్రభుత్వం కార్యాచరణ చేపట్టాలి. కనుక నా రిక్వెస్ట్ ఏంటంటే ఇమీడియట్గా ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ని పెట్టి ఇవన్నీ చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా అంటే తెలంగాణ అని కానీ, ఏపీ అని కానీ, తెలుగు రాష్ట్రాల్లో కానీ ముఖ్యంగా మిడిల్ క్లాస్ ప్రజలు పిల్లలు ప్రైవేట్ కాలేజీలు అంటే మంచి ఎడ్యుకేషన్ ఇప్పించాలని చెప్పేసి కాలేజీలో చేర్పిస్తూ ఉంటారు. సో అట్లాంటి ప్రైవేట్ కాలేజీలో పెండింగ్ ఉంటే పేరెంట్స్ దగ్గర నుంచి ఎంత శాతం మేరకు అంటే వీళ్ళు ఒత్తిడి వస్తుంది, పేరెంట్స్ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తా అంటే ఈ కాలేజీలో ఫీజు రీయింబర్స్మెంట్ గురించి కావచ్చు, వీళ్ళు ఎంత శాతము వీళ్ళకి బెనిఫిట్ అవుతుంది ఈ రీయింబర్స్మెంట్ వల్ల?
ఇప్పుడు మనం వేరే ఏ దేశాలు చూసుకున్నా విద్యా వైద్యం మొత్తం ప్రభుత్వాల బాధ్యతనే. సో మన దగ్గర కూడా యాక్చువల్గా మంచి మంచి కార్పొరేట్ లెవెల్లో ఉన్న స్కూల్స్ అనేటివి మనకు గవర్నమెంట్ ప్రైవేట్లో ఉండాలి. కనుక మనకున్న విద్యార్థుల సంఖ్యకు చాలా తక్కువ ఉన్నాయి అవి. కనుక అవి పెంచాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. అవి పెంచుతలేరు. సరే, ఈ ఫీజు రియంబర్స్మెంట్ కూడా పేద విద్యార్థులకు ఈ విధంగా లాభం అవుతుంది అనుకుంటే ఇది కూడా డిలే చేసుకుంటా వాళ్ళకు చాలా నష్టం అవుతుంది. ఇప్పుడు ఎగ్జామినేషన్స్ ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో స్టార్ట్ కాబోతున్నాయి. ఫిబ్రవరిలో కొంతమందికి, కొంతమందికి మార్చ్లో స్టార్ట్ కాబోతున్నాయి. ఇలాంటి టైంలో వాళ్ళకి ఇలా ఉంటే ఇది ఒక స్ట్రెస్ లెక్క ఫీల్ అవుతారు. వాళ్ళకు వాళ్ళకు ఒక టెన్షన్ లెక్క ఉంటుంది. అరే మాకు ఎట్లా, మా భవిత మా భవిష్యత్తు ఎట్లా, గవర్నమెంట్ ఇంకా ఫీజు పే చేయకపోతే మాకు అక్కడ కాలేజ్ బంద్ చేస్తే మాకు క్లాసులు కావు. ఇది చాలా పీక్ పీరియడ్ అన్నమాట. ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అనేది చాలా పీక్ పీరియడ్. కనుక రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించి విద్యార్థులకు న్యాయం చేయాలి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందంటే వెంటనే అది కాగానే వెంటనే రిలీజ్ చేయాలి. టాప్ మోస్ట్ ప్రయారిటీ గవర్నమెంట్ది ఎడ్యుకేషన్ పైనే ఉండాలి.
అంటే ఈ శాఖ గురించి మీరు అన్నారు కదా, శాఖ తన దగ్గర పెట్టుకొని ఇంకా రెండు మూడు శాఖలు కూడా హోమ్ మినిస్టర్ కూడా తన దగ్గర ఉన్నది, ముఖ్యమంత్రి పదవి కూడా ఉన్నది. ఇట్లాంటి కొన్ని అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ముఖ్యమైన విద్యార్థులకు సంబంధించి ఎడ్యుకేషన్ మీద ఉంటే సపరేట్గా ఉంటేనే దాని మీద మానిటరింగ్ జరుగుతాయి. కానీ సపరేట్ ఈయన దగ్గరనే పెట్టుకుంటే మానిటరింగ్ కానీ ఒక సమీక్ష చేయడం కానీ ఇట్లాంటివన్నీ జ- జరగడం కూడా లేదని చెప్పేసి చర్చ జరుగుతూ ఉన్నది. దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు మున్సిపల్ శాఖ ఒకటి, దాంతోపాటు హోమ్ మినిస్ట్రీ శాఖ ఒకటి, ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన శాఖ ఒకటి, ఈ మూడు చాలా కీలకమైనవి అన్నమాట. కనుక సీఎంకి అంత టైం ఉండకపోవచ్చు. ఇప్పుడు ప్రతిసారి అతను కొన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ కావాలి, కొన్ని జాలలో కొన్ని స్పీచ్లు ఇచ్చేటివి ఉంటాయి. కనుక ఆయనకున్న ఈ బిజీ షెడ్యూల్లో ఆయన ఎంత టైం కేటాయించాలో ప్రతి డిపార్ట్మెంట్కి ఆ విధంగా కేటాయించలేకపోతుండు. కనుక ఆయన కొంచెం ఆయన బాధ్యతను వేరేళ్ళకు అప్పగించి అప్పగించి ప్రభు రాష్ట్రాన్ని ఇంకా మంచిగా నడిపించాలని నేను కోరుకుంటున్నాను.
ఈ ఫీజు రీయింబర్స్‌మెంట్ సంబంధించి అంటే గో- గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆహ్, అంటే కొంచెం లేట్ అయినా కూడా వచ్చేదా? లేకపోతే ప్రాపర్‌గా లేదంటే వాళ్ళ టైంలో కూడా డిలే అయ్యేదా?
ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు ధర్నాలు ఈ విధంగా జరిగితే వాళ్ళు కూడా కొంచెం పార్షియల్గా వేసుకుంటూ వచ్చిండ్రు.
హ్మ్.
ఇప్పుడు మాత్రము రాష్ట్రం చాలా అప్పుల పాలైపోయి ఉంది.
హ్మ్.
అప్పటికి ఇప్పటికి చూసుకుంటే రాష్ట్ర పరిస్థితి కూడా బాగాలేదు. కానీ అయినా ఏ రాష్ట్రమైనా ముందుకు పోవాలంటే ఎడ్యుకేషనే చాలా ముఖ్యం కనుక కనుక ప్రభుత్వం అనేది ఆలోచించి ఈ ఫీజు రియంబర్స్మెంట్ను మాత్రం డిలే చేయకుండా వాళ్ళ ప్రయారిటీల టాప్ మోస్ట్ ప్రయారిటీ ఉండాలి హెల్త్, ఎడ్యుకేషన్. ఏ ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా వీటికి వాళ్ళ జీడిపిలో కూడా వాళ్ళ అమౌంట్ అనేది పెద్ద ఎత్తున కేటాయించాలి. కనుక ఇది ఆలోచించి వీలైతే పార్షియల్గా లేకపోతే మొత్తమైన కేటాయి మొత్తమైన పే చేసేయాలి. పిల్లల చదువులు మాత్రం ఏ విధంగా ఇట్లా ఆగిపోవద్దు. ఈ విధంగా బందులకు పోతే వాళ్ళకు చాలా నష్టం అవుతుంది అని నేను కోరుకుంటున్నాను.
అంటే చివరిగా ఈ రీయింబర్స్‌మెంట్ పెండింగ్ ఉంది కాబట్టి వీళ్ళు కూడా ఒత్తిడి చేస్తా ఉంటారు యాజమాన్య వాళ్ళు ఫీజులు కట్టాలని చెప్పేసి ముందాలని చెప్పేసి. సో మళ్ళీ తర్వాత ఇస్తారో ఇయ్యరో కూడా కొంచెం ఏస్- ఏర్పడే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంటే ఇటు తల్లిదండ్రులు కావచ్చు, ఇటు పిల్లలకు కావచ్చు, ఏం చెప్తారు?
కనుక ఇది ఎప్పటికైనా ఈ విధంగా ఒక పెద్ద సమస్య అవుతుంది. ఆ యాజమాన్యం ఎట్లయినా ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తుంది. ఇది ఒక పీక్ పీరియడ్, ఇది ఎలక్షన్ టైము అని వాళ్ళు గ్రహించి కూడా ఈ వాళ్ళు ఒక ఒక మాట గవర్నమెంట్ నుంచి తీసుకోనీకే కూడా ఈ విధంగా చేస్తారు.
హ్మ్.
కనుక వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు కరెక్టే. కనుక మన గవర్నమెంట్ కూడా ఎట్లా ఆలోచించాలి ప్రభుత్వం అంటే, రానున్న రోజులల్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు, గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్య కూడా కొద్దిగా పెంచాలి. కనుక మనకున్న రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు చదువుకునే సంఖ్య తగ్గట్టు ఈ కాలేజీల సంఖ్య కూడా ఉండాలి. కనుక చాలా తక్కువ ఉండడం వల్ల ఇవి ఎంతోమంది ప్రైవేటు కాలేజీలకు పోతుండ్రు. ఈ విధంగా ప్రైవేటు యాజమాన్యానికి చాలా బెనిఫిట్ అవుతుంది. మన పేద విద్యార్థులకు ఈ విధంగా చాలా లాస్ అవుతుంది. చాలా వాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది, వాళ్ళు ఒత్తిడికి గురి అవుతుండ్రు, ఈ విధంగా క్లాసులు మిస్ అవుతుండ్రు, బందులు అనేటివి ఒకటి వస్తున్నాయి. ఈ పేరెంట్స్కి కూడా ఒక భయం అయిపోయింది, అరే కాలేజ్ ఫీజు పే చేస్తుందా లేదా, మన పరిస్థితి ఏమో బాగాలేదు, మన పరిస్థితి బాగాలేదనే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ప్రోగ్రాంలో మనం వేసినాము. కనుక వాళ్ళకు ఒక డైలమాల పడిపోయినరు. కనుక రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద మనిషి లెక్క ఆలోచించి వెంటనే దీనికి మంచి నిర్ణయం తీసుకొని నేను పార్షియల్గానన్నా వీలైతే మొత్తం అన్న పే చేయాలని కోరుకుంటున్నాను.